హలో అండి, నేను మీ Pushpa. Welcome to our Dhanmantra YouTube channel. మీలో ఎవరైనా సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసము, పార్ట్ టైం ఇన్కమ్ కోసము, లేదంటే ఒక మంచి సర్వీస్ ఓరియంటెడ్గా ఏదైనా పని చేయాలనుకుంటున్న వాళ్ళకి this is the right time. IRDA ఎన్నో చేంజెస్ తీసుకొని వచ్చింది. అలాగే ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా ఎవరైతే కెరియర్ ఓరియంటెడ్గా పనిచేస్తారో వాళ్ళకి మంచి కమిషన్ స్ట్రక్చర్తో పాటు renewal income, foreign trips, local trips, recognitions, చాలా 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 మంచి ఆపర్చునిటీ టైం అండి. నెక్స్ట్ 5 ఇయర్స్ ప్లాన్స్లో కూడా చాలా చేంజెస్ రాబోతున్నాయి. అందరికీ కూడా ఇటీవల మనం చూసుకుంటే కరోనా తర్వాత ఇన్సూరెన్స్ మీద, ఎస్పెషల్లీ హెల్త్ ఇన్సూరెన్స్ మీద, హాస్పిటల్స్ కాస్ట్ మీద, మెడికల్ ఇన్ఫ్లేషన్ మీద చాలా అవేర్నెస్ వచ్చింది. సో మీలో ఎవరైనా హౌస్ వైఫ్స్ కానీ, రిటైర్డ్ పీపుల్ కానీ, బ్యాంకింగ్ ఛానల్లో వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ, మార్కెటింగ్లో వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ, మీ సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని కనుక జనరేట్ చేసుకోవాలని అనుకుంటే మాత్రం ఇన్సూరెన్స్ కెరియర్లో మీరు స్టార్ట్ అవ్వాలనుకుంటున్నారు కదా, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, ధన్మంత్రాతో మీరు అడ్వైజర్గా ఏమైనా ఎన్రోల్ అవ్వాలి అనుకున్నా కింద మెన్షన్ చేసిన నెంబర్కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే మన టీం మీకు కాల్ చేస్తారు. దానికి సంబంధించి మీకు గైడ్ చేస్తారు ఫర్దర్గా.